చిన్నేపల్లి గ్రామస్తులు, చిన్నేపల్లి సమస్యలు, చిన్నేపల్లి ఉమ్మడిగా ఉండాలంతే. పార్టీలకు అతీతంగా ఏ కండువాలు వేసుకోకుండా అందరూ ఒకటైపోయి ఈ డ్రైనేజీలు, కాలువలు, ఇంటికి కొలాయి, మన కబరస్థాన కాంపౌండ్ ఇంత జరిగిందంటే మన గ్రామస్తులంతా సక్సెస్ అన్న. ఇదెల్లా ఇదంతా ప్రభుత్వం దృష్టిలో పడాలా, అందుకే వీడియోలు తీస్తా ఉండా.
పైపులు పడతాయి.
అన్ని దుడ్లంతా వాళ్ళు ఎత్తుకొని మనం గుమ్మునుంటే అయ్యేలా. ఇది చూడ, ఇది మొత్తము మొత్తం క్లియర్ కావాలా, క్లియర్ కావాలా. ఇక్కడ పైప్స్ వేస్తే అప్పుడు ఈ రోడ్ అంతా కరెక్ట్గా ఇదవుతుంది.
పైన పోతుంది. ఇక్కడ పైపు ఒక మూడు పైపులు పడుతుంది అంతే, రింగ్ పైపులు.
ఈ చెత్తా చెదారాలంతా పోవాలంటే దీనికి ఏం చేయాలంటే చూడండి, ఈ చెత్తా చెదారాలు ఇట్లేస్తే అయ్యేలా. రింగ్ పైపులు వస్తాయి, ఒక నాలుగు రింగ్ పైపులు వేస్తే రింగ్ లోపలికి వేసుకోవాలా, మొత్తము వేసేస్తే అయ్యేలా.
అవునా?
రింగ్స్ రావాలా, ఏదైనా రింగ్ పైపులు డస్ట్ వేసేదానికి రింగులు వస్తాయి. అది కొన్ని ఇంకా సిస్టమ్ ఏమంటే చెత్తని ఇంకన్నా డబ్బు సంపాదించవచ్చు. గ్లాస్ బాటిల్లో అట్లాంటివంతా ఒక దగ్గర, ప్లాస్టిక్ అంతా ఒక దగ్గర. ఏమన్నా ఇది పక్కాగా ప్రతి ఊర్లో ఉండాల. ఏమన్నా చేయలే, చేస్తాం dustbins sir.
డస్ట్బిన్స్ లాగా
Two types of dustbin, ಒಂದು ప్లాస్టిక్, ಒಂದು గ్లాస్.
అది ఈద్లో ఒకటి పెట్టాల ఇట్లా.
అవునవును, ప్రతి ఈదిలోన డస్ట్బిన్స్ ఉండాల. ఏమన్నా యా లేకపోతే చాలా కష్టం సార్.
దీనికి మెయిన్ ఇదే, ఈ కాలువకి మెయిన్ ఇదే.
అదే అదే రెండు రోడ్డు వేసేదే కాదు, రోడ్డుకి ఇరువైపులా కాలువ ఉండాలి.
కాలు ఉండాల.
కాలువ లేకపోతే కష్టం.
ఏ నాయకుడు వచ్చినా మాకు ఈ పరిష్కారమే చేయలేదు.
లేదా పరిష్కారాలు అవుతాయప్పా.
దయచేసి
నీళ్ళు ఎట్లా నిలిచింది లింకప్ ఇచ్చారు.
ఇటు చూడ లేదా ఇది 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 చాలా డేంజరస్ సార్, యమా డేంజరస్. ఏం చేయి ఇక్కడ చూడ, మొత్తం మొత్తం ఎమ్మా డేంజరస్ చూడ.
ఇది అక్కడి నుంచి వస్తుంది సార్, దానివల్ల లింకప్
మొత్తం ఊరు ఊరంతా ఇట్లుంటే అయ్యలేదప్పా. ఇప్పుడు వాన వచ్చేస్తే ఈ నీళ్ళు లోపలికి వస్తాయి.
వస్తాయి, తొక్కొని పోతాము కాలుతో.
చాలా చాలా ప్రాబ్లం ఇది. ఇట్లుండు కదా చిన్నేపల్లి పరిస్థితి అన్నా, చిన్నేపల్లి పరిస్థితి బాగలేదు. ఇట్లా యమా డేంజరు, బిడ్డలకు డెంగ్యూ ఫీవర్లు వస్తాయి, మలేరియాలు వస్తాయి,
మలేరియా,
క్లైమేట్ కూడా అట్లే ఉంది.
ఆరోగ్యాలు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ సమస్యలు పరిష్కారం కావాలా. ఏంపా చిన్నేపల్లికి నీ సమస్యలు ఉన్నాయి. ఓకే
ఇది కాదు, ఇంకా చాలా ఉండాలి సార్, ఇంకా చాలా ఉండాలి.
తప్పకుండా అలా అన్ని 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 పాయింట్అవుట్ చేస్తానమ్మప్ప.
అన్నీ వచ్చేది ఇదే, పైన నుంచినే సార్ ఇది.
ఇది ఇది అవునవునుపా, అవునవును అన్నా.
ఇట్లా వచ్చేది. కాలువ లేదు.
మన చిన్నేపల్లిలో ఈ మెయిన్ కాలువ ఒకటి కరెక్ట్గా ఉంటే మళ్ళీ పిల్ల కాలువలన్నీ దానికి ఇచ్చి ఇచ్చు.
అన్ని లింకప్ లింకప్ ఇచ్చేస్తారు.
అదే అదే
అది ఇది లేదా మనకి ఈ కాలువ కావాలి.
ప్రతి సబ్ రోడ్డుకి సీసీ రోడ్ లేదు, కాలువలు లేవు సబ్ రోడ్లకి. నోట్ ಮಾಡ್ಕೊಳ್ಳಿ
మెయిన్ కాలువలు
చూడు. ఈ బిడ్డలంతా అనా చాలా ప్రాబ్లం అవుతుంది వీళ్ళకి రియలీ. ఏమన్నా బిడ్డలకంతా
ఈ పక్క కాలువ లేదు,
అదే అదే అర్థమైలే.
ఆడ జనాలంతా చెప్తాడు ఈ పక్క కాలువ లేదు అని.
మెయిన్ మెయిన్ కాలువ అయినా ఇలా చూడు, వీళ్ళంతా వస్తారా ఇప్పుడు చూడు, బట్టల వాడికి చీటీలు కుడతాయా లేవానా? చూడు, వాళ్ళకి బట్టలు లేకనే వస్తున్నాడు చూడు. కాలువలు చాలా సమస్య ఉండదు, కాలువలు చాలా సమస్య ఉండదు ఊర్లో. ఇది పార్టీలకు అతీతంగా ఇంకా నాలుగున్నర సంవత్సరం పార్టీలు లేవు.
లేవు, లేదు,
సో కండువాల ముందే కండువాలల్లా ఇంకా పార్టీలో ఏమిలే. చిన్నేపల్లి గ్రామస్తులు, చిన్నేపల్లి సమస్యలు, చిన్నేపల్లి ఉమ్మడిగా ఉండాలి అంతే.
అంతే అంతే సార్.
పార్టీలకు అతీతంగా ఏ కండువాలు వేసుకోకుండా అందరూ ఒకటైపోయి ఈ డ్రైనేజీలు, కాలువలు, ఇంటికి కొలాయి, మన కబరస్థాన కాంపౌండ్ ఇంత జరిగిందంటే మన గ్రామస్తులంతా సక్సెస్ అన్న. మళ్ళా
నేరుగా సార్ ఈ కాలువ ఆ ఏరుకి పోయి కలిపేయాల.
అదే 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 అర్థమా అర్థమా కలపల్లా.
ఈ కాలువ ఆ ఏరు ఉంది పక్కలోనే, ఆ ఏరుకి పోయి కలిపేయాల.
అవునా? అంటే ఈ కాలువ ఏటు వరకు ఉందా?
లేదు, కొంచెం అడ్డం ఉంది, మళ్ళీ ఉన్నాయి.
అడ్డం ఉంది.
అది కాల్చుంటే ఆ డబ్బులు కట్టేసి కలిపేయాల.
కానీ ఇది లే ఈ కాలువకి ఆల్రెడీ వచ్చేసి ప్లేస్ ఉంటుంది.
ఉంది ఉంది ఉంది.
వీళ్ళందరూ ఆక్రమించుకొని ఏం చేస్తారంటే కాలువల ప్లేస్ కాలువలే, కాలువల ప్లేస్ కాలువలే ప్లాన్ చేద్దాం.
అవును సార్,
ఏమన్నా అది మ్యాప్లో తీసుకున్నామంటే ఏడ కాలువ ఉంది, రాజకాలువ ఎంత దూరం ఉంది అనేది అది వస్తుంది,
రాజకాలువ ఉంది, రాజకాలువ కలుస్తుంది ఇది.
ఉంది ఉంది, కలుస్తుంది కలుస్తుంది.
కలుస్తుంది కలుస్తుంది అదే అదే. కాబట్టి తప్పకుండా దీన్ని చేయాల. ఇవన్నీ అసాధ్యమైనవి ఏం కాదు. రెండు వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్ శాంక్షన్ అవుతుంది ఈసారి. మనం ఒకటైపోవాల. నా నాలుగున్నర సంవత్సరం వరకు మేము పార్టీలు ఊసలేదు, మాకు సమస్య పరిష్కారం కావాల. అర్థమైందా? ఇంకా మళ్ళా ఐదు నెలలు అందరూ ఇడిపోదాము, ఎవరు పార్టీ వాళ్ళ వాళ్ళ అభిమానం. ఏమన్నా అంతే, తప్పకుండా. షూర్. అందుకే పోయి కబరస్థాన్ని చూస్తున్నాము. ఇంటికి ఇంటికి కొలా వేసేదానికి ప్రతి ఇంటి వ్యక్తులు పది రూపాయల ఇంకా నూరు రూపాయల వరకు ఇవ్వాల, ప్రతి ఇంటికైనా ఇవ్వాల. వెయ్యి ఇస్తామంటే కూడా ఇవ్వచ్చు, రెండు వేలు ఇస్తామని వాళ్ళ అభిమానం. సరేనా? అంతా కూడేస్తాము. ఇంకా కాలువ కాలువలు, రోడ్లు ఇవంతా గవర్నమెంట్ ఇంకానే చేయలేదు, చాలా బడ్జెట్ అవుతుంది కాబట్టి ఇంటికి ఒక కొలాయి, కబరస్థానికి కాంపౌండ్, వీటికి మాత్రం మనమందరూ వేసుకొని దాన్ని రెడీ చేసుకోవాల. ప్రతి ఇంటికి పది రూపాయలు ఇంకా నూరు రూపాయలు ఈయనే ఇవ్వాల. పది ఇచ్చినా నో ప్రాబ్లం, రాసే రాసేస్తాం. ఏంపా పార్టీలు లేవు, పార్టీ కండువాలాలు లేవు, అన్ని పార్టీలకు అతీతంగా సమస్యల పైన ఇచ్చేద్దాము. మన గ్రామంలో చాలా సమస్యలు ఉంది, డ్రైనేజీ సమస్యలు ఉంది, ఇంటికి ఒక కుళాయి కావాలా.
నేను కూడా వచ్చినాను మసీదులోకి.
అదే అదే కబర వచ్చిండ్రు కదా,
పోదాం పోదాం, చాలా మందికి చెప్తానికి.
అట్లుంది.
అప్పా నమస్తే.
రెడ్డప్ప రెడ్డి ఉన్నప్పుడు బాగా ఇది చేసినాడు రెండు వేల నాలుగులో. మనకి ఎక్కడున్నారో మాకు తెలియదు.
మీ భారాన్ని మా భుజం పైన ఎత్తుకున్నాం,
రెడ్డి ఉన్నప్పుడు ఊరంతా మన కాంగ్రెస్.
అంతే అంతే.
మీ కష్టాన్ని మా కష్టంగా భావించినావు. సరేనాపా? కొన్ని
వేరే పార్టీ వాళ్ళు మన ఊరికి ప్రచారం వచ్చి భయపడతా ఉంటారు.
ఇంకా నాలుగున్నర సంవత్సరం కండువాలల్లా పార్టీలు లేవు.
అవును కరెక్ట్.
ఏమన్నా ప్రజా సమస్యల పైన పోతా ఉందాం.
అంతేలే.
ఏమన్నా లాస్ట్ ఐదు నెలలు ఉంటుంది చూడు, అప్పుడు ఇడిపదం. ఐదు నెలలు కొట్లాడుకొని ఎవరు గెలిస్తే వాళ్ళు గెలవని. ఏమన్నా కాబట్టి అందరూ కలిసిమెలిసి ఒక గ్రామస్తుల్లాగా ఇప్పుడు పోతా ఉన్నామన్నా పోయి.
గ్రామ సమస్యలు గ్రామస్తులు
అవునవును
అంతే అంతే అంతే.
అంతే, పార్టీలు ఏం లేవు.
అవునవును అట్లా వెళ్దామా?
యా పార్టీ లే.
సరే సరేపా, రాను రాను. నమస్తే అప్పా.
సార్ సార్ వచ్చేస్తున్నాం సార్, మీరు రండి సార్.
అవునా? అయ్యో
సార్ ఈ మస్జిద్ కడతా ఉన్నాము.
ఓ అవునా?
అవును.
మొన్న బాధ కడుతున్నారు మమ్మల్ని.
అదే మది మసీద్ గురించి చెప్పినారు.
ఓ అవునా?
అదే.
రాను రాను.
పేరు కూడా చూసుకోండా.
ఆహాహా.
గోల్డ్ అయిపోయినాయి, అవే గోల్డ్ మోల్డింగ్ వేయాల, భూమి తీసి కట్టింది అది.
ఓకే. ఆహాహా. ఓ అవునా?
ఇప్పుడు మనము ఒక నూరు మంది చెప్పులు వేసుకోలేదు మీరు.
వేసుకోనప్పా.
ఇక్కడ మనము భూమి చూసి పది లక్షలకి రెండు లక్షల రూపాయలు కట్టినాం మేము ఇక్కడ.
అదేపా.
అది మేము కట్టుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు గోల్డ్ అయిపోయి ఉన్నాయి, మోల్డింగ్ వేయాల.
అదే అదే.
దీనికి కమ్మి సిమెంట్ ఇసుక గుల్క కావాలా.
ఓకే
ఏమైనా కొంచెం చేసే మోల్డింగ్
అప్పా, మోల్డింగ్కి సిమెంట్ ఎన్ని మూటలు అవుతుందో అన్ని మూటలు నేను ఇవ్వగలుగుతా.
అది ఓకేనా బాయ్?
ఏమన్నా సిమెంట్ వరకు సిమెంట్ ఎంత అవుతుందో, మోల్డింగ్కి ఎన్ని మూటలు సిమెంటో సిమెంట్ వరకు నేను ఇవ్వగలుగుతాను.
చెప్పేస్తాను
ఎన్ని మూటలు సిమెంట్ అవుతుందో కానీ ఏమన్నా అన్నా రాండి, ఎందుకంటే
కొన్ని కొద్దిగానే అయిపోయింది.
ఎందుకంటే చాలా విలేజ్
అన్న తప్పకుండా సిమెంట్ వరకు
ఇంకా కొన్ని విలేజ్ ఎక్కువ ఉన్నాయి.
అన్నా రాండి రాండి.
ఆజా సార్, ఆజా.
తప్పకుండా తప్పకుండా సార్. సార్
అబ్బాస్ అనుకో.
అప్పా, నేను ఒకసారి మాట ఇస్తే ఆ మాట మీద నిలబడుకునే వ్యక్తిని. దాదాపు ఐదు వందల ఎనభై ఏడు గ్రామాలు తిరుగుతూ ఉన్నాను. నా శక్తి గుద్ది సమస్యలను లేవనెత్తుతూ ఉన్నాను పార్టీలకు అతీతంగా. ఏ పార్టీ ఇచ్చేసి ఆ రెచ్చగొట్టకపోలేదు. సమస్యల పరిష్కారం గురించి ఈరోజు మన చిన్నేపల్లిలో డ్రైనేజీ సమస్యలు అయితే భయంకరంగా ఉంది. ఆల్రెడీ ఒక బిడ్డ డెంగ్యూ వచ్చి చచ్చిపోయింది. ఆ బిడ్డ వేరే కాదు, మన బిడ్డ వేరే కాదు. ఓన్లీ చీటీలు డ్రైనేజీలు ఇంకానే ఆ బిడ్డ చచ్చిపోయా. అంటే మన ఇంట్లో బిడ్డ చచ్చిపోయా, వేరే బిడ్డ కాదు, మన ఇంటి బిడ్డ యా బిడ్డ అయినా, అవునా కదన్నా? కాబట్టి మన ఇంటి బిడ్డ ఒక బిడ్డ చచ్చిపోయా డెంగ్యూని. ఇంకా ఎందుకు కారణమేమి? డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేకన్నా చీటీలు అవంతా అయిపోయి దీనికి ముందు ఎప్పుడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ ముందర డెంగ్యూ అంటేనే తెలియదు మనకి, తెలుసా?
అవును సార్, తెలియదు సార్.
డెంగ్యూ అనేది తెలియదు. ఇప్పుడు ఎందుకంటే ప్రతి వాడ మురికి వాడలు అయిపోయినాయి. మన చిన్నేపల్లి గ్రామం అయితే మురికి వాడలాగా తయారైంది. చిన్నేపల్లి గ్రామం గ్రామంలాగా లేదు, ఇది ఒక మురికి వాడ. కాదు నాతో వాదిస్తామనంటే ఇప్పుడు పోయి అన్ని డ్రైనేజీలు చూసుకొని వద్దాము. నిజమే స్వామి, ఇది చిన్నే చిన్నేపల్లి గ్రామం కాదు, ఇది ఇది ఒక మురికి వాడ. అంటే ఒక స్లమ్ ఏరియా లాగా వచ్చేసి ఈరోజు ఇన్ని పార్టీలు ఉండి ఇన్నంతా ఉండి స్లమ్ ఏరియా లాగా తయారు చేసేసి అయిపోయింది అది. దీన్ని మనమందరూ ఈ నాలుగున్నర సంవత్సరం పార్టీలకు అతీతంగా మనమందరూ ఒకటయ్యి తప్పకుండా వీటిలన్నింటిలో అభివృద్ధి చేసుకోకపోతే తప్పకుండా చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకటి, ఇప్పుడు ఈ ఈ ఇది ఏదైతే ఉందో ఇంత దూరం వరకు మసీదు మసీదు ఏదైతే ఉందో ఇంత దూరం వరకు మీరు తీసుకొని వచ్చినారు. మసీదుకి అయ్యేది ఎన్ని మూటలు సిమెంట్ అవుతుందో, ఎందుకంటే నేను కష్టజీవిని, కష్టపడి నా వల్ల అయినంత వరకు ఎదుర్కొని వస్తూ ఉంటాను. దయచేసి నా ఒక చిన్న చిరు సహాయాన్ని మీరు స్వీకరించల్లా. సిమెంట్ ఎన్ని మూటలు అవుతుందో పైన మోల్డింగ్కి అన్ని మూటలు నా తరపున ఇంకా సిమెంట్ వచ్చేసి నేను ఇచ్చేస్తాను, సరేనాపా?
చెప్పిన మాట బాగానే ఉంది సార్, మోల్డింగ్ ఇచ్చేయండి సార్ మీరు.
ఇంకా ఇంకా యా అదేదప్పా అబ్బా.
బాగానే ఉంది మనకి.
ఇంకోటి, నేను ఎంత అవుతుందో అంత ట్రై చేస్తాను. మాట ఇస్తే నిలబడే వ్యక్తిని నేను.
అవునవునవును.
మాట ఇస్తే నిలబడి చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయినా అనుకో, ఆర్ఆర్ఆ వీడు చెప్పా మళ్ళీ ఇదైపోయా. చెప్పకుండా ఒకవేళ ట్రై చేస్తా, నాకు దేవుడు ఆ శక్తిని ఇమ్మని చెప్పి నేను ప్రార్థన చేస్తా.
ఏదో మీ మీ తరపున ఒక పని అయిపోయింది.
లేదా తప్పకుండా నేను నేను నా శక్తిని ఇమ్మని చెప్పి నేను మాట ఇస్తే నాలుగులో ఇంకా మాట వస్తే నేను నిలబడిపోతా.
అవును సార్.
ఏంపా?
అంతే అంతే.
ఇది ఒకటి ఉంది. నేను సిమెంట్ వరకు అరుణ్ అన్న సిమెంట్ వరకు ఎన్ని మూటలు అవుతుందో అది గ్యారంటీ. రిమైనింగ్ నేను ట్రై చేస్తా, మీరందరూ ట్రై చేస్తా ఉనండి. బట్ భగవంతుడు ఇంతవరకు తీసుకొచ్చినాడు, గొప్పగా ముగిస్తాడు. దాని గురించి మీరు అలరే పడద్దండి. ఇంకా ఇంకా ట్రై చేద్దాం, సరేనాప్ప? ట్రై చేద్దాం, నా శక్తి మీర నేను ట్రై చేస్తాను. ఇప్పటికైతే సిమెంట్ ఎన్ని మూటలు అవుతుందో అన్ని మూటల సిమెంటు నేను తప్పకుండా అరుణన్న నీకు బాధ్యత చెప్తాను, ఓకేనా
ఎన్ని మూటలు వస్తే మోల్డ్కి
నేను ఒక మాట చెప్తాను నేను సార్, మీరు ఏమన్నా చేసుకోండా, ఈ మసీదు పూర్తి పని మీది.
పెద్దయ్య?
మీరు మసీదు పూర్తి పని చేసి ఈ మసీదు వదిలే పరిస్థితి మీది.
మేము అంతవరకు
మీరు సిమెంట్ తీసుకుంటారు, మీరు మోల్డింగ్ వేస్తారు, మీరు ఏం చేసిస్తారు అది.
తప్పకుండా అప్ప. దీనికి ప్రణాళిక చేద్దాము. ఇంకా ఇంకా ఒక్కోసారి కూర్చున్నాము, మాట్లాడదాము. పది చేతులు పది చేతులే, ఒక చెయ్యి ఒక చెయ్యే. నా ఒక చేతి నేనేం చేసే కుదరదు. పది మంది పెద్దయ్య అందరూ కలుసుకొని ఇంకా ఇంకా మాట్లాడదాము. నాది ఈ మసీద్ ఒకటే టార్గెట్ కాదు, కాలువలన్నీ జరిగి తీరల్లా, ప్రతి ఇంటికి ఒక కొళాయి, ప్రతి ఇంటికి ఒక కొళాయి వచ్చి తీరల్లా.
ఒకటే
ఈ ఊర్లో ప్రతి దానికి ఏలు పెడతా ఉండా. ఎందుకో ఒక దాంట్లోనే ఇరుక్కుపోయినామంటే ఊరు పోతుంది.
అవునవును.
డ్రైనేజీ జరగల్లా, రోడ్లు జరగల్లా, నెక్స్ట్ కబరస్తాన్ కాంపౌండ్ అది జరగల్లా, ఇది జరగల్లా, ఇవన్నీ జరిగి తీరుతాయి.
కబ్రస్తాన్ కబ్రస్తాన్ కాంపౌండ్
అందుకనేసి ఇప్పుడు సిమెంట్తో కొక్కి వేసుకున్నా.
దీనికి కొక్కి వేసుకున్నా వదలము వదలము.
అవును.
బట్ మాట ఇవ్వకపోయినా గుండెల నింపులు నాకుంది, అన్నా మోల్డ్ వేసేద్దాము అనేది ఉంది. బట్ తప్పకుండా ఇప్పుడు ఆ కబరస్థానికి పోతే దానికి ఎంత అవుతుంది లెక్కేద్దాం, మోల్డ్కి ఎంత అవుతుంది అది లెక్కండి లెక్కండి. ఇప్పుడు ఆ మోల్డ్లో సిమెంట్ క్లియర్ ఏం పై ఇంకెంత రావాలి లెక్కేద్దాం.
అంతే అంతే.
ఇంకా నాకు తెలిసిన దాతలు మస్తుకుంటారు. ఊరుకు నూరు వేసుకుంటేనే, ఊర్లో ఇంటికి నూరు వేసుకుంటేనే దాదాపు ఐదు వేలు పదివేలు అవుతుంది. అర్థమైంది లేదప్ప? కాబట్టి ఎన్నో ప్లాన్లు ఉన్నాయి. మనుషులందరూ ఇంతమంది ఒకటైపోయి ఇది కావాలంటే ఎందుకు కాదప్ప, పక్కగా అవుతుంది.
ఎందుకు
ఇది చేసుకున్నామప్ప, జవాబుదారీ తీసుకుంటా ఉన్నాము. అందరికీ జవాబుదారీ ఉంది. నేను జవాబుదారీ తీసుకుంటే ఏమైపోతుందంటే అందరికీ జవాబుదారీ తగ్గిపోతుంది. రేపు కాడ వచ్చి నేను గుడి కట్టించినాను అనేది ఉండకూడదు. ప్రతి మనిషి ప్రతి మనిషి చేసినామనేది ఉండాల. బట్ పక్కా ఇది అవుతుంది. ఇంతవరకు వచ్చింది, ఇది కంపల్సరీ క్లియర్ అవుతుంది. బట్ కబరస్థాన్ని మనం పోయి చూద్దాం. డ్రైనేజీలు, ఇంటికి ఒక కొలాయి, ప్లస్ ఈ మన దర్గా, మన మసీదు మన మసీదు నిర్మాణము అన్నీ జరగాల.
మసీద్ construction
ఇది construction, cement and remaining also we will try our level best.
దేవుడు మంచి చేస్తాడు.
మేమంతా అన్నదమ్ములము, అందరూ తప్పకుండా అందరూ కలిసి మెలిసి ఐదేళ్ళలో గొప్పగా అభివృద్ధి అవుతామప్ప, కన్ఫర్మ్. ఓ ఈ ట్యాంక్ ఇంకా ఇప్పుడు వాటర్ కనెక్షన్ ఉందా? ఉంది కదా. ఓ అట్లయితే ఇంటికి ఒక్కలా వేపిస్తే పక్కా నీళ్ళు మనకి ఎప్పుడూ వస్తాయి. ఏమన్నా నైట్ అయినా నైట్ వస్తాయి కదా
వస్తారు
ఇచ్చే అన్న పర్లేదు.
తప్పకుండా. ఓ ట్యాంక్ కూడా అయిపోయిందంటే ఇంకా అద్భుతం మన ఊరికే. ఆహాహాహా, మంచి ప్లేస్ కదప్ప, దీన్ని కాపాడుకోవాలప్ప మనము.
ఉంది సార్ నుంచి
ఓ చాలా పెద్దదే. దీని మొత్తానికి కాంపౌండ్ వేసుకుంటే
ఇట్లా ఇక్కడ ఇది సపరేట్ అయిపోతుంది కదా, ఇది కూడా
లోపలికి
ఆ నుంచి వస్తుంది.
ఆహాహాహా, సరే సరేపా.
అవును సార్.
ఉన్నాయి ఉన్నాయి, అదే ఇర్లి ఇర్లి. ಹೌದಾ?
మూడు ఎకరా నాలుగు ఎకరా.
అప్పా ఈ జాగా సన్న జాగా కాదప్పో మన. అబ్బా ఈ జాగా లక్ష మంది వచ్చిన కుసం భోజనం తినే జాగా అప్పా. దీన్ని వదిలిపెట్టకూడదు ఇప్పుడు. దీన్ని మొత్తము బాగా కాంపౌండ్ వేసుకొని బందోబస్తు చేసుకోవాల. అయ్యే ఉండండి సార్.
సంవత్సరం ఒకసారి నమాజ్ చదువుకొని అప్పు చేసుకుని పోతా అంతా ఈడే ఉన్నారు సార్.
అవునాపా?
కాంపౌండ్ వేసుకోవాలి దీనికి.
రోడ్ ముందు తోలుతేం నాకు కొంచెం ఇదంతా గుంతుంది.
ఇప్పుడు వాటిని ఇంకా మొత్తము
మొత్తం దీనికి మొత్తం వెనకాల ఇవి అంతా
మొత్తానికి కాంపౌండ్ వేస్తే బందోబస్తు అయిపోతుంది. అవునాపా? గవర్నమెంట్ ఇంకా ఏం ప్రాబ్లం ఉండదా? ఏం అబ్జెక్షన్ లే? అవునా?
అది మేము చూసుకుంటాం అది.
అవునాపా?
అర్థమా అర్థమా అర్థమాయా.
ముందు ఆ పక్క రాళ్ళు నాటిన సార్, రాళ్ళు నాటిన ఆ పక్క జేసీబీ పెట్టుకొని మీరంతా ఇది క్లీన్ చేసుకొని
లే ఇక్కడికైనా ఇక్కడికైనా ఇంకా వెనక్కి వస్తుందన్నా?
ఈ కళ్ళ కళ్ళ
ఇంతేనా?
ఓ ఈటికి.
ఈ చెట్టుని
ఇది వేరే వాళ్ళది భూములు అవి చేనులో, వీటి నుంచి ఇంతేనా?
ఆహాహా.
అంతేలే.
ఓ ఈటిని ఇంకా ఇట్లా రా చూద్దాం, రండి రండి, ఏం పర్లేదు పర్లేదు.
ఇట్లా పోతుంది. ముళ్ళు ఉంటాయా?
ఉన్ని ఉన్ని నా ఉన్ని. చూడు వీడు చెప్పులు వేసుకోకనా నడుస్తా ఉన్నాడు. ముండ్లెక్కుతాయిరా. మంచి జాగా సార్ ఇది. రోడ్డు పాయింట్లో ఇట్లా జాగా చిక్కాలంటే ఏం తమాషా.
అవును అవును సార్, అవును సార్.
ఇది బందోబస్తు చేసుకోకపోతే అయ్యేలా.
కళ్ళ మందులు ఉండేది కదా కరీంలో, కళ్ళ మందులు ఉండేది ఇదే సార్, గెనుము లాగా ఉంది సార్.
వెళ్ళిపోతుంది. ఈ కలబందలు ఉండేది.
అదే కరెంట్ మనం కొలతేసుకుంటే అది
అవునవునవును సార్. ఫస్ట్ అన్నా దీన్ని సర్వేకేసి రాళ్ళు నాటిపించి రేపే సర్వేకేద్దాం. ఏమన్నా మన జాగా ఎంత వస్తుంది అనేది సర్వేకేసి రేపే రాళ్ళు నాటి ఆ రాళ్ళకు పెయింట్ కొట్టించేస్తే దీనికి వచ్చేసిందన్నా ఒక ఒక యాభై నూరేళ్ళు అయినా కానీ చెక్కు చెదరకుండా ఉండేట్లాడిది, స్ట్రాంగ్గా హైట్ ఉండేది, ఎనిమిది అడుగుల హైట్ కూడా వస్తుంది. హెవీ స్ట్రాంగ్, అసలు ఎవరు ఆ పక్క ఈ పక్క వచ్చేదానికి కాకుండా ఉండేట్లాడిది. ప్లేట్ కాంపౌండ్ వస్తుంది. ఏంపా మామూలుగా సిమెంట్తో మనం కట్టుకొని పిల్లర్లు వేసుకొని పోవాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది.
మామూలు పిల్లర్స్ రెడీమేడ్ చాలా లేదు.
అది కొన్ని దగ్గర దగ్గర వచ్చేసిందన్న దీన్ని మొత్తాన్ని కాంపౌండ్ వెళ్ళాలంటే నాకు తెలిసి ఎస్టిమేషన్ బాగా పిల్లర్లు వేసి కరెక్ట్గా వేయాలంటే దగ్గర దగ్గర ఒక యాభై ఇంకా కోటి రూపాయలు అవుతుంది. It's hundred percent.
అవును సార్,
మీరు ఎంత చెప్పినా ఇంత పెద్ద జాగాకి వెళ్ళాలంటే అంత అవుతుంది. కానీ దీనికి వచ్చేసి ప్లేట్స్ అంటే ఈ కాంపౌండ్ ఏమేస్తామో సేమ్ స్ట్రెంగ్త్ సేమ్ కెపాసిటీ, అది చెక్కు చెదరకన కింద మనము పిల్లర్తో సహా వేసుకొని దీన్ని పోవచ్చు.
చూస్తున్నారు కదా, అంతే.
దానికి ఎస్టిమేషన్ ఎంత అవుతుంది ఏమి ఎట్లా కాంపౌండ్ వాళ్ళని పిలిపించి నేను ఎస్టిమేషన్ వేస్తాను, సరేనాపా? వేసి దాన్ని బట్టి మనము ప్లాన్ చేద్దాం, ఎట్లా చేయాలా ఏమి ఎట్లా అనేది ప్లాన్ చేద్దాం. బట్ ఒట్లో సర్వేకి రేపే వేయాలి. ఎప్పుడు రేపే సర్వేకి వేసేసి బంది ఎంత ఉందో రాళ్ళు నాటేసి ఎల్లో కలర్ పెయింట్ కొట్టేస్తే వాటిని ఇంకా షురువు అవుతుంది. ఏంపా చక్కమని కాకపోవచ్చు, నెల రోజులు లేట్ కావచ్చు, బట్ సర్వే రేపే కావాలా. ఏంపా పక్క కాంపౌండ్ అవునే అవుతుంది, అయి తీరుతుంది. ఇంతమంది జనం ఉండాము, కాంపౌండ్ కావాలనేది కన్ఫర్మ్ అవుతుంది. నా శక్తి కొద్దీ నేను ఎంత అవుతుందో అంతా పోరాడి నా శక్తి కొద్దీ నేను అంతా రెడీ చేస్తాను. మీరు తలాకు ఒక చేయేద్దాం, సరేనాపా? పది మంది ఇది తీసుకొని పక్కాగా ఈ కాంపౌండ్ అయితే మాత్రం ఫిక్స్ చేసేద్దాం, సరేనాపా? రేపు సర్వేకి మీరు ఎవరునా అన్నా సచివాలయం సర్వేరు ఉండరు కదా, సర్వేருக்கு చెప్పి ఇది పార్టీలు కాదు, ఇది మళ్ళంకా పార్టీలు అంటే అయ్యేదే లేదు, దీనికి రంగు పోయిద్దండి అంతే.
సచివాలయం సర్వేరు ఉండరు కదా, పోయిద్దండి.
ఏమన్నా ఇది టీడీపీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, ఇంకోటి కాదు, ఇదేమి కాదు. ఎవరు ఇప్పుడు వచ్చి ఏ నేను చేస్తానప్ప అన్న, ఇమ్మీడియట్ వచ్చి అన్న చేయండి అన్న, మీరు చేయండి అన్న, నేను నా వల్ల ఇంది చేస్తాను.
కాదన్న దాన్ని
ఈ పని అయిపోయిందంటే మళ్ళా ఓకే ఇచ్చేద్దాం. రేపు రేపు హరుణ్ అన్న రేపు దయచేసి సర్వేకేయండి.
ఇప్పుడు ఎలా ఉండి ఉండి ఉన్నాయి సార్. ఇప్పుడు ఆడుకా
యాట వరకు వస్తున్నారు. ఇదే ఇదే సార్ ఈ కలమందలంలో
ఆ దావా
లేదు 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 లేదు, ఇట్లా పోయి అట్లా పోయి అట్లా పోతుంది.
ఆ
అది లాస్ట్ ఉంది. అట్లా పోయి ఆ రోడ్డు ఉంది ఆడ.
రోడ్డు వరకు బా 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 బా
ఆ రోడ్డు వరకు అది రోడ్డు ఉంది.
అర్థమైంది.
రా పదాం రాండన్నా. నాకు నాకు అయ్యో నాకు చాలా ఎక్స్పీరియన్స్ రాండన్నా. లా నాకు ఎక్స్పీరియన్స్ రాండన్నా.
చెప్పలు తల్లగానే సార్,
కార్లో షూలు ఉన్నాయరా? లేదా నాకు బాగా ఎక్స్పీరియన్సే, నేను చూస్తాను.
బాటల్స్ పగిలింటాయి,
అట్లా ఇంకేమిలే,
మందులు తాగి బండ్లు బయట కూర్చొని. ఇది చెప్పులు వేసుకోండి సార్. ఇది
ఉన్ని ఉన్ని నేను
వదిలే వదిలే వదిలే, బండ్లు ఏమన్నా ఉంటే కూర్చోండి.
అన్నా ఎట్లా జాగా అన్నా ఇదేనా? అసలు ఈ జాగా గురించి ఏమనుకుంటున్నారు పెద్దయ్య మీరు?
అవునవునా,
ఇది కానీ కాపాడుకోకపోతే ఇంకంతే మళ్ళా.
ఇదంతా కొనిండేదే మేము జమాత్ వాళ్ళంతా కలిసి. మళ్ళీ దీనికి డబ్బులు సాలక ఇట్లా మందులు తాగేస్తా ఉంటాను వచ్చి ఈడ. సాలక అది అమ్మేసి మంచి అమ్మేస్తున్నా.
ఉన్నా తెలుసులే. బా బా బాబా ఏమన్నా ఇదేనా? కాదన్నా ఏమిది?
వదిలా
హుషారు, ఎవరు చెప్పులు వేసుకోలేదు, గాజుప్పులు ఉన్నాయి. రే చెప్పులు వేసుకుంటే మాత్రం రాండా, గాజుప్పులు ఉన్నాయి.
ఇట్లా తాగేస్తారు, నైట్ వచ్చి ఇది చేస్తారు, అవంతా గలీజ్ పెట్టి
మీరు మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త.
నేను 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 చూసుకుంటాను నేను చూసుకుంటాను. ఈ ఈ బండి అంతా మనకే వస్తుందా?
వస్తుంది సార్.
నా యాటర్కి వస్తుందా?
ఇటువరకే ఇటువరకే బండ మనకు రాదు, బండ మనకు రాదు.
ఇట్లా వస్తుంది.
సర్వే చేసేయండి రేపు అంతే సరిపోతుంది.
సర్వే చేస్తే ఇది పరమగలో ఉంటే జమ
రాయలు నాటేసి
అన్నా రేపు సర్వే జరగాలన్నా, మళ్ళా మన్నాడు అవతల మన్నాడు లూజ్ అయిపోతుంది.
చేసుకోవచ్చు. ఓకేనా? ఊరు కబ్రస్థానికి డెవలప్మెంట్కి
గవర్నమెంట్ అబ్జెక్షన్ లేకుండా చేసేయండి.
నా గవర్నమెంట్ అబ్జెక్షన్ లేకుండా.
చే చేసుకుని వచ్చిన. ఏం రాదు. ఇది నేను కట్టింది ఇల్లు
ఓ అవునా, మందేనా?
దర్శనంలో వచ్చిందన్న.
ఓ అవునా, ఓ ఈడే ఉందా? అయితే పక్క పక్కనే.
లటక్కని వేసేసి
అవునవును.
ఇల్లు సార్ అది.
ఇది యాక్చువల్లీ ఇది స్ట్రెంత్ లేదు కాంపౌండ్, ఇట్లా కాంపౌండ్ కాదు నేను చెప్తాను. ఇది సేమ్ ఇట్లా దాంట్లోనే హెవీ స్ట్రెంత్ వస్తుంది. అది పగలగొట్టిన పగలవో హెవీ స్ట్రెంత్ వస్తుంది.
వెయిట్ వెయిట్
ఇది ఇది లైఫ్ రాదు. ఇది ఈ కాంపౌండ్ ఉంది చూడండి, ఆ కాంపౌండ్ లైఫ్ రాదు అది.
మీకు ఐడియా ఉంటుంది అది.
ఇలా ఇది మిషన్ మిషన్ ప్రెషింగ్ వస్తుంది, వేస్తే పర్మనెంట్ ఇలా. అది పెద్ద పెద్ద బ్రిగేడ్ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు అదే కాంపౌండ్ వేస్తూ ఉంటారు.
అవునా?
ఏమన్నా అట్లాంటిది మనం మిషన్ ఫినిషింగ్ ఉండేది, అది ఆర్డర్ ఇచ్చేస్తే ఒకేసారి సేమ్ రేటే ఉంటుంది, కానీ అది దూరం ఇంకా తెప్పించుకోవాలి. అట్లాంటిది తీసుకొని స్ట్రెంత్ ఉండాలి. ఒక బిల్డింగ్ ఎన్ని రోజులు మనకు క్వాలిటీ ఉంటుందో అన్ని రోజులు ఈ కాంపౌండ్ క్వాలిటీ ఉండాలి. అట్లాంటిది మనం వేసుకొని కొంచెం హైట్ ఉంటే బాగుంటుంది. ఈ దావ కాపక్క కదన్నా,
నమ్మడం మీకేం తెలుసురా ఇది ఎవరిదిరా తెలుసురా మీకు?
రోడ్డు వేర్లేప్ప, దారి మనం అడ్డగించకూడదు.
నా దావ కాపక్క కదనా?
దావ కాపకే సార్.
దావ కాపక్క.
అదే
ఇది రోడ్డు చేన్లు పోయి
అవునవును
అడవికి పోయేది, అడవికి పోయేది ఓని.
అవునవును, మన జాగా అయినా దారి వదిలేద్దాం.
అవును సార్,
ఏమ ఏమన్నా
కాదంటలేదు సార్. ఇదే
అప్పా, ఈ జాగా ఒకటి కాపాడుకుంటే ఏంపా
అవును సార్.
ఏదో సార్ ఊరికి
ఈ పెద్ద పంజాని మండలం అంతా వచ్చినట్టు భోజనం తినొచ్చు.
తినొచ్చు.
ఇట్లా రోడ్డు పాయింట్లో ఇట్లా జాగా అంటే ఇది కొన్ని కోట్ల రూపాయల జాగాపా. మన పెద్దోళ్ళ కాలం ఇంకా ఇది చేసిండేది. దీన్ని కనీసం కాంపౌండ్ వేసుకొని కాపాడుకొని.
కాపాడుకోవాలి దీనికి, లేకపోతే కష్టమవుతుంది అని చెప్పి మేము చాలా కష్టపడతా ఉన్నాం దీని గురించి.
అవునవును, అదే అదేపా. అప్పా ఆరంభం అయిపోయింది, ఏది కానీ ఏది కానీ ఫినిష్ అవుతుంది.
రేపే సర్వేరు.
ఏం
ఇంత దూరం రెండు పక్కలు వస్తాయి దారి దీనికి.
అదే అదే సరేపా, తప్పకుండా.
సమాధానం ఇది
ఆహాహాహా, ఇలా అర్థమైపోయాపా. ఇది దాదాపు వచ్చేసి పది కోట్ల రూపాయల ఆస్తి, పది ఇరవై కోట్ల రూపాయల ఆస్తి. దీనికి వెల లేదు. ఇది పూర్వీకులు ఇది తీసుకొని వచ్చిండేది. ఇది తప్పకుండా ఆరంభమైతే రేపే కావాలా. సర్వేకేయండి, రాళ్ళంతా నాటండి, సరేనాపా. దీనికి ఎస్టిమేషన్ నేను వేస్తా, మా టీంని పంపించి కాంపౌండ్ వాళ్ళ టీంని మీ జతలో ఒకసారి వాళ్ళంతా చూసుకొని ఎంత అవుతుంది దీని ఎస్టిమేషన్ ఏమి అంతా వేస్తారు. వేసినప్పుడు కంపెనీకి ఆర్డర్ ఇచ్చినామంటే మనకు పది రూపాయలు తక్కువ పడుతుంది. వాళ్ళే వచ్చి వాళ్ళే ఫిట్టింగ్ చేసి గేట్ కూడా దీనికి ఉండాల, గేట్ బీగం మన ఊర్లో ఉండాల. ఏంపా ఎవరు రావాలన్నా కానీ ఆ గేట్ తీసుకొని లోపలికి రావాల. అట్లా ప్లాన్ చేద్దాము. దీనికి లిస్ట్ అవుట్ అంతా ప్రిపేర్ చేస్తాను, సరేనాపా. ఎంత అవుతుంది అనేది అంతా బడ్జెట్ వేద్దాము. దాన్ని బట్టి పది మంది పది చేతులు వేస్తేనే ఈ పని అవుతుంది, సరేనాపా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
కాబట్టి తప్పకుండా తప్పకుండా. కాబట్టి ఇంకోటి, ఈ జాగా అట్లాడిది ఈ మండలంలోనే ఏడా ఉండదు.
ఏడా లేదు. అవును వాస్తవం.
ఇది సన్న జాగా కాదు. ఈ జాగాను తప్పకుండా మంచిగా కాంపౌండ్ వేసేసి పెట్టేసినామంటే ఇంకా ఒక్క బోరు ఏంపా, ఈ జాగా మొత్తానికి ఒక బోరు, సరేనాపా. ఆ బోరు నేనే చేపిస్తా. ఇప్పుడు మీ అందరికీ వచ్చేసి ప్రమాణకం చేస్తానప్ప.
బోర్ చూడు, బోర్ అంతా అన్నీ.
ఆ బోరు నా వంతు, కాంపౌండ్ మనందరూ వంతు పో. కాంపౌండ్ మనందరూ వంతు. బట్ ఇది అవుతుంది, దేవస్థానం అవుతుంది, ఇది అవుతుంది, డ్రైనేజీలు అవుతుంది, అన్నీ అవుతాయి. పార్టీ రంగులు పూసుకోకపోతే అవుతాయి. మనం మళ్ళా పార్టీ ఏంటి, మన నాలుగున్నర సంవత్సరము మన ఊరు అభివృద్ధి కాదు, మనం అందరూ చెడిపోతాం.
అంతే అంతే
ఏంపా? కాబట్టి ఓకే, ఇది ఎస్టిమేషన్ వేద్దాము. ఇంకా అవంతా నేను రాసుకుంటాను. ఇది నిరంతరం జరుగుతూ ఉండాలి. మళ్ళా వన్ వన్ మంత్కు పదిహేను రోజులకు మళ్ళీ రావాలా, మళ్ళా మళ్ళీ వస్తానే ఉండాలా.
సరే రావాలి.
అది జరుగుతూ ఉంది. దీని ఎస్టిమేషన్ వేసి నేను మీకు చెప్తాను. మన టీం పంపిస్తాను, సర్వే చేయించండి.
రేపు సర్వే చేస్తాం.
సర్వేతో పాటు టీం పంపిస్తా. వాళ్ళు అప్పటికప్పుడే లెక్కేసేస్తారు, ఎన్ని ప్లేట్లు అవుతుంది, ఎంత అవుతుంది, టేప్ ఎత్తుకొని కొలుసుకుంటారు. సర్వే అయినప్పుడు వాళ్ళు వచ్చి కొలుసుకుంటారు. సర్వే అయితే అంటే నేను టీం పంపిస్తాను, కాంపౌండ్ టీం. దీనికి కాంపౌండ్ వేసి గేట్ పెట్టిస్తాము. అందరూ తలాకు ఒక చేస్తాము. సాలకపోతే
రెండు గేట్లు
రెండు గేట్లు పెడదాం పెడదాం పా పెడదాం పెడదాం మూడు గేట్లు పెడదాం, ఏం తొందర ఏం లేదప్పా.
యా తప్పకుండా,
బోరు విషయం చెప్పండి.
యా తప్పకుండా. బోరు పక్కా నా వంతు పో, దీనికి బోరు బోర్ బోర్ కంపల్సరీ ఉండాల, బోర్ ఉండాలా.
బోరు మాత్రం
బోర్ వచ్చేసి నా వంతు, బోర్ వేపించేస్తాను, సరేనాపా? దేవుని దయ వల్ల మంచిగా వెయ్యి రెండు వందల అడుగులు కానీ నీళ్ళు పన్నే పడల్లా, మంచి పాయింట్ ఏడన్నా చూపించి పెట్టండి అప్ప. బోర్ వేయించుకున్నాము. ఈ కాంపౌండ్కి ఎంత అవుతుందని ఎస్టిమేషన్ వేద్దాము, దాన్ని బట్టి మనం అందరూ ప్లాన్ చేద్దాం, సరేనాపా? Okay okay.
కొంచెం కొంచెం నా ఉండే ఉండే
ఈ ఒక్కరోజే పది కోట్ల రూపాయల ఆస్తిని సాధించుకుంటాను మన చిన్నపల్లికి.
అవునా?
ఏం పా?
అవునా అవునా. ఎన్నో ఏళ్ళ నుంచి కలన ఇది మాకు.
అయ్యో అయ్యో, బిడ్డలందరూ సాయంకాలం అయితే ఈ రోడ్డు దాటిపించేసి లోపల వదిలేస్తే ఆడుకోని ఉంటారు చల్లగా, మళ్ళా పోవచ్చు.
అవునా?
ఏం పా?
అవునా?
అట్లా తప్పకుండా.
భద్రాచలం.
సరే ఆపా, తప్పకుండా అప్పా. ఇదే పెద్ద ఇదే ఇంకేం స్వామి, అన్నీ చేసుకున్నామా. ఆ సిమెంట్ రేపే కావాలంటే కూడా తీయించిండు వాళ్ళకి సిమెంట్ది. ఇంకా రిమైనింగ్ ప్లాన్ చేద్దాం, వదలం దేవస్థానాన్ని, దాన్ని వదలము, ప్లాన్ చేద్దాము. ఈ కాంపౌండ్కి రేపే సర్వే, సిమెంట్ రేపే కావాలన్నా తీయించండి. సరేనా? సరే అన్నా, వస్తానన్నా. ఊరే ఊరే రే, నువ్వు ఆడుకునే మంచి ఇది ఉందిలేరా రే. సరే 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 అన్నా, అన్నా సరే వస్తానన్నా.
సరేనా? భద్రాచలం.
భద్రాచలం పోవాలి కదా ఇప్పుడు, భద్రాచలం.